సదాశివపేటలో శుక్రవారం అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు సదాశివపేట మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ శ్రీధర్ రెడ్డి కుమారుడు కన్నెస్వామి వెంకట్ సాయిరెడ్డి ఆధ్వర్యంలో కేశవ గురుస్వామి గురుస్వాములు చింతా గోపాల్ గోనేశంకర్ సుధాకర్ గౌడ్ నాయుడు సోముస్వాముల సమక్షంలో అయ్యప్ప దేవాలయంలో మహాపడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు అయ్యప్ప స్వామికి పంచామృతలతో అభిషేకం నిర్వహించారు స్వామియే శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణంతో దేవాలయం మారుమోగింది ఈ మహాపడిపూజ మహోత్సవానికి పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు భక్తులు పాల్గొని అయ్యప్ప నామస్మరణం భజన భక్తి భక్తిగీతాలు ఆలపించారు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి చింతా ప్రభాకర్లు పాల్గొన్నారు అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను భక్తులు స్వీకరించారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జైపాల్ రెడ్డి మాజీ సిడిసి చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి శివరాజ్ పాటిల్ చింతా సాయినాథ్ మాజీ ఎంపీటీసీ రెడ్డి మధుసూదన్ రెడ్డి ప్రజాప్రతినిధులు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు You're a small, you can say, no, no,

शरण मैय्यप्पा शरण मैय्यप्पा अंदुको अभिषेक अंदुको भैया स्वामी अय्यप्पा स्वामी शरण मैय्यप्पा अभिषेक प्रिय रे शरण मैय्यप्पा अय्यप्पा अय्यप्पा शरण मैय्यप्पा शरण मैय्यप्पा अंदुको अभिषेक अंदुको भैया स्वामी अय्यप्पा అని అనలేకపోతున్నారు క్రిస్మస్ శుభాకాంక్షలు క్రిస్ వాణ్ నేతి టోపీక్ టోపీ వీణు టోపి టోపీలు పెట్టుకుంటే క్రిస్మస్ శుభాకాంక్షలు ఇస్తా ఉన్నారు ఇట్లే అనుకుంటా

గంధముని పూతచిన మయ్యా గంధాభిషేకం నీకే నాయా గంధాభిషేకం నీకే నాయా గంధాభిషేకం నీకే నాయా విబుధని మయ్యా పద్మాభిషేకం నీకే నాయా పద్మాభిషేకం నీకే నాయా పద్మాభిషేకం ਸੋ ਕਮਰਵੇਲੀ ਮੱਲਨ ਸੁਆਮੀ ਕੀ ਜੈ ਓਮ ਸ੍ਰੀ ਸੁਆਮੀ ਸਰਵਯੰਪਾ ਹਰੀ ਹਰੀ

ോപാലോവിന്ദ അന്തരം ക శ్రీకృష్ణ భగవా హరిహరీ సర్వాపరాయ్యప్ప జై బోలోట్టు అంజన్న స్వామికి జై బోలో కొండగట్టు అంజన్న స్వామికి